నమస్కారం తర్వాత నిన్న అవినాష్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూస్తే ఆయనంతా ఫ్రస్ట్రేషన్ గా ఏదో ఎన్నడూ జరిగింది అంటే తమ తాము దౌర్జన్యాలతో ఇంకో రకంగా అందరినీ భయపెట్టి చేసుకునే సామ్రాజ్యం ఏమి ఈ రకంగా అయిపోయిందనే అనే ఫ్రస్ట్రేషన్ లో ఇంకా అతని పరిధి స్థాయి దాటి అవన్నీ మర్చిపోయి కూడా తర్వాత నిన్నంతా కూడా మాట్లాడటం జరిగింది ఆయన ప్రధానంగా ఆయన ప్రధానంగా ఆరోపణ చేసింది ఏంటంటే విఆర్ఓలందరినీ కూడా ఎంఆర్ఓ ఆఫీసుల్లో వచ్చి నిర్బంధించి ఎలక్షన్ జరుపుకునేారని అసలు అది ఎంఆర్ఓ ఆఫీసుల్లో నిర్బంధించడం ఏంటో నాకు అర్థం కదా ఎక్కడన్నా కానీ ఎంఆర్ఓ ఆఫీసులో ఉండే విఆర్ఓలను కానీ నిర్బంధించినామంటే మా ప్రైవేట్ ప్లేసులకు తీసుకుపోయి వాళ్ళని ఒక చోట గుట్ట ఒక చోట కూర్చోపెట్టి మీకు అందుబాటులో లేకుండా చేయడం అనే దాన్ని నిర్బంధించడం అంటారు అందరూ ఎంఆర్ఓ ఆఫీసుల్లో కూర్చొని ఎవరు వచ్చినా కూడా మేము రిసిప్ట్ ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉండి అంటే వాళ్ళను వాళ్ళను తర్వాత తెలుగుదేశం వాళ్ళు నిర్బంధించినారని ఆరోపించడం ఇది అస్సలు సత్యదూరము తర్వాత ఇంకోటి ఏంటంటే ఎంఆర్ఓ ఆఫీసులో నిర్బంధించినారని అవినాష్ రెడ్డి చెప్తాను తర్వాత నీకు ఏదన్నా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు వేముల పోలీస్ స్టేషన్కి పోల్సిన పనేమి నువ్వు పోవాల్సింది ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోవాలా ఎందుకయ్యా మా వాళ్ళను లోపల ఉన్నారు మాకు ట్యాక్స్ కట్టుకోవాలని అక్కడికి వెళ్ళకుండా పోలీస్ స్టేషన్కి పోయి అక్కడైతే సేఫ్టీ ఉంటుందని అదే గోపాల్ రెడ్డి ఎలక్షన్స్లో లింగాల్లో బూత్ క్యాప్చరింగ్ జరుగుతుందని మాకు చెప్తే నేను మాదిరి దద్దమ్మల పోలీస్ స్టేషన్కి పోలే నేను పోలింగ్ బూత్ కాడికి పోయినా అక్కడ నా మీద దాడి జరిగినచ్చు నాకు అవమానం జరిగినచ్చు అది వేరే అది వేరే విషయం మా వాళ్ళు వాడు ఇబ్బంది పడుతున్నారంటే నేను పోలింగ్ బూత్ దగ్గర పోయినా తర్వాత నేమే తద్దమ్మలా పోలీస్ స్టేషన్కి పోలే అట్లా పోలీస్ స్టేషన్కి ఎంఆర్ఓ ఆఫీస్కు పోకుండా పోలీస్ స్టేషన్కు పోయినా నువ్వు తెద్దమ్మవు ఆ విషయం తర్వాత నువ్వు గుర్తు పెట్టుకోవాలా ఒక చిన్న సంఘటన ఎక్కడన్నా జరిగిందా ఎవడన్నా వైఎస్ఆర్సీపీ వాడు వచ్చి మేము ట్యాక్స్ కట్టాలని కానీ మేము నామినేషన్ వేస్తామని కానీ వచ్చే దిక్కు కూడా లేదు చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా ఇదంతా స్మూత్గా అయిపోతే దాన్ని తట్టుకోలేక దీని ప్రభావం అంటే పులివెందుల్లోనే పోటీ పెట్టుకోలేనప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎట్లా పోటీ పెడతామని మీరు జగన్ రెడ్డి మాట్లాడుకొని టోటల్గా బాయికాడ్ చేసిన సందర్భం కాబట్టి మీ చేతగాని తనంతో మీ ఇద్దరు దద్దమ్మరు తర్వాత ఏదో ఆయన ప్రజాస్వామ్య బద్దంగా అంత ఎలక్షన్ జరిపినట్టు దాంట్లో కసనూరు పంచాయతీ చేశాం అక్కడ కూడా పోలింగ్ జరిగింది నంద్యాలపల్లిలో జరిగిందని చెప్తాడు ఒకసారి నువ్వు గుర్తుపెట్టుకొని కాన్స్టిట్యున్సీలో చక్రాయపేటలో పదహారు పంచాయతీలు ఉంటే పదహారు ఏకగ్రీయం ఎన్ని ఎంపీటీసీలు ఉంటే అన్ని ఎంపీటీసీలు పులివెందుల తాలూకాలో ఏకగ్రీయం ఎన్ని జెడ్పీటీసీలు ఉంటే అన్ని జెడ్పీటీసీలు ఏకగ్రీయం పులివెందుల మున్సిపాలిటీలో ముప్పై మూడు వార్డులు ఉంటే ముప్పై మూడు వార్డులు ఏకగ్రీవం అంటే ఇంత ప్రజాస్వామ్యం అంతగా వెల్లు అంటే ఎవరు మాకు పోటీ చేసేదానికి లేరా మీ ఇష్టం వచ్చినట్టు భయపెట్టి ఆ తర్వాత ఇన్ని చేసి మళ్ళా మేము ప్రజాస్వామ్యబద్దంగా మా ఊరు ఎగ్జాంపుల్ చెప్తావా మా ఊర్లో కూడా మీరు ప్రయత్నం చేసి కానీ కానీ లోకల్గా ఉండే మా ఊరోళ్ళు మీరు ఈ రాజకీయాల కోసం మీరు చేయమన్నట్టు చేస్తే ఆల్రెడీ ఫ్యాక్షన్ ఊర్లు మేము మా మాకు సమస్యలు ఉంటాయని మా ఊరళ్ళు ఒప్పుకొ ఉండరు ఒప్పుకోక మాకు ఓన్లీ సినిమాద మండలంలో ఒక నాలుగైదు పంచాయతీలు వేముల మండలంలో దుగ్గనగారిపల్లె పెజ్జుటూరు అవి లాస్ట్ శ్రీ మబుచిత్రపల్లె శ్రీనాథ్ పోటీ చేసి గెలిస్తే తర్వాత వైఎస్ఆర్ కండువా వేసినంత వరకు కూడా అతన్ని అనౌన్స్ చేయలే మీరు అట్లాంటి సందర్భాలు కూడా చూసి మేమేదో కసనూర్ లో జరిపించాం ఆడ జరిపించాం అంతెందుకు మన ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి వాళ్ళ కాంబల్లిలో రెండు వేల ఐదులో పోటీ చేయనీయకుండా చేసినారు తర్వాత నిన్న కూడా పోటీ చేయనీ కూడా అంటే అన్ని పంచాయతీలతో పాటు కాంబల్లి కూడా పోటీ చేయలే మరి ఆ ఊర్లో ప్రతిసారి తెలుగుదేశం మెజార్టీ వచ్చింది కదా అక్కడ మా కెపాసిటీ లేదా మరి అక్కడ కూడా ఎందుకు పోటీ చేయలే ఇలాంటి ఉదాహరణలు ఓ కొల్లలు ఏదన్నా ముందు మాట్లాడేటప్పుడు తర్వాత ముందు వెనక చూసుకొని మాట్లాడాలని కూడా తర్వాత చెప్తూ మూడో విషయం మాట్లాడితే మేమేదో వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా చేసి మీరు మాకు ప్రజాస్వామ్యాన్ని కాల్ దద్దమ్మలని మాట్లాడుతున్నారు ఇదే ఊర్లో గతంలో సతీష్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు రెండు వేల ఐదు మున్సిపాలిటీ ఎలక్షన్స్ పులివెందలో జరిగినాయి అర్ధరాత్రి తొమ్మిదిన్నర పది ఎప్పుడు మీరు ఒక మూడు వందల మంది పైశాచికంగా దాడులు చేస్తా అంటే అప్పట్లో ఆయన కార్యకర్తలను కాపాడుకునే దానికి పోలీస్ స్టేషన్కి పోతే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం చొక్కా ఇప్పి కూర్చొని ధర్నా చేసినాడు తెల్లవారుజలు స్టేషన్ దగ్గర ఇప్పుడు ఇదే అవినాష్ రెడ్డి సతీష్ రెడ్డి ఇప్పుడు మీ పార్టీలో ఉన్నాడు ఆయన అడగండి ఏమన్నా నీకు ఆ రోజు ఏమి ఇబ్బంది జరిగి ఎవరన్నా దౌర్జన్యం చేసినారా ఎందుకు ఆ రోజు బట్టలు ఇప్పుకొని స్టేజన్ కాడ ధర్నా చేసినామని అడగండి సతీష్ రెడ్డి మీరు ఆ రోజు దౌర్జన్యం చేసినారంటే మీరు చేతగానే దద్దమ్మరు ఆయన అట్లా చేయకపోతే ఆయన దద్దమవుతాడు ఆ రోజు వాస్తవం జరిగింది కాబట్టి ఈరోజు మమ్మల్ని చెప్తానే నువ్వు ఆ రోజు ఎందుకు రెండు వేల ఐదులో ఆ రకంగా దౌర్జన్యం చేసి సతీష్ రెడ్డి బట్టలు ఇప్పుకొని కూర్చున్నట్టుగా చేసినావు అంటే మీకు ఆ రోజు పోటీ తెలుగుదేశం ఉంటే మీరు ఓడిపోతారని కాబట్టి అట్లా చేసిన మీరు మీరు దద్దమ్మరు సెకండ్ ఇన్సిడెంట్ వేలుపుల ఘటన ఆ రోజు కూడా సింగిల్ విండో సొసైటీ ఎలక్షన్స్ కోసమే జరిగింది మీరు మళ్ళీ ఈరోజు సతీష్ రెడ్డిని అడగండి ఏన్నా మీరు ఇంత సోఫిస్టికేటెడ్ పర్సన్ కదా మీ మీద మర్డర్ కేసు ఎలా వచ్చింది ఏం జరిగిందని సో సతీష్ రెడ్డిని అడుగు ఆ రోజు సొసైటీ ఎలక్షన్ల కోసమే మీరు దౌర్జన్యం చేసింది ఈ రకంగా జరిగిందని సతీష్ రెడ్డి చెప్తే అప్పుడు మీరు దద్దామన్నారు సతీష్ రెడ్డి చెప్పకుండా నా అంతకు నేనే కాల్చుకున్నాయని చెప్తే అతను దద్దమవుతాడు ఇట్లా ఎన్ని ఇన్సిడెంట్లు చెప్తే ఎన్నో కోకొల్లాలు ఉన్నాయి ఆ తర్వాత అంటే మీరు చెప్పినప్పుడు మీరు ఆ రకంగా చేసినప్పుడు మమ్మల్ని ఈరోజు ఏదైతే దద్దమ్మాలంటారో ముందు మీరు దద్దమ్మలను ఒప్పుకుంటే తర్వాత మేము అయినా కాదనేది మేము తర్వాత కూడా తర్వాత చెప్తాం ఇంకా రస్టేషన్కి పోయి అద్దంలో చూసుకో వేలతో పెకిలించిన అది ఇది అని మాట్లాడినాము అర్థంలో చూసుకుంటే ఇంకోటి చూసుకునే మీ నలభై ఏళ్ళ చరిత్రలో వైఎస్ ఇంటి పేరు ఉండి కడప జిల్లాలో ఓడిపోయింది ఒక బీటెక్ రవి చేతిలోనే అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి నేనే ఉత్తర కుమారుని మాదిరి ప్రగల్భాలు లే మీ కుటుంబాన్ని ఓడించిన ఏకైక వ్యక్తిగా చెప్తానా దానికి అర్థంలో చూసుకోవాల్సిన అవసరం లేదు ఒకవేళ అర్థంలో చూసుకుంటే నా ముఖం నాకే కనపరచాలి అవినాశ్ రెడ్డి నువ్వు అద్దంలో చూసుకో నువ్వు చూసుకునే ప్రతిసారి వివేకానంద రెడ్డి ఫోటో కానీ సార్ నువ్వు నువ్వేదన్నా అద్దంలో చూసుకునేదానికి ఏదైనా మంచి వ్యక్తి అందమైన మగం ఉండ ఉండొచ్చామని కాబట్టి నేను అందరూ మోగించి ప్రేమించి వాళ్ళు చెప్పినట్లు విని మద్దలు చేసి వాళ్ళ కోసమని సిబిఐ కేసులో ఇరుక్కునేంత దద్దమ్మని అయితే తర్వాత నేనైతే కాదు అవినాశ్ రెడ్డి ఈ విషయం తప్పకుండా ఇంకో మాట మాట్లాడినాడు మాకంట చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఇచ్చాడంట అది మానబోతా అది మేము గెలుచుకోకుంటే నన్ను గుడ్డలు గుడ్డలు ఇప్పదీసి పులివెందుల రైతులు చంద్రబాబు దగ్గర అక్కడ పెడతారంట అందుకని నేను ఇంట్లో ఇదంతా చేసినా మీకు మొన్న సాయంత్రమే పులివెందుల రైతులు అందరు కలిసి నిన్ను గుడ్డలు ఇప్పదీసి జగన్ ముందర పెట్టినారు ఆ ఫ్రస్టేషన్లో జగన్ రెడ్డి ఏం చేస్తానో నీకంతా అప్పగిస్తే నీ చేతగాంతనని జగన్మోహన్ రెడ్డి తిరితే ఆ ప్రస్టేషన్ లో మాట్లాడావు పులివేందలు ఎక్కడికి పోయినా కూడా విచారించుకో నిన్ను ఎటువంటి పరిస్థితుల్లో అందరికి ఇంకా ఎంతో ఎంతో వైఎస్ఆర్సిపి అభిమానులు రాజశేఖర్ రెడ్డి అభిమానులు కూడా ఈ అవినాష్ రెడ్డి వల్లనే జగన్మోహన్ రెడ్డికి కుటుంబం దూరం అయింది తర్వాత తల్లి చెల్లి కూడా దూరమైంది ఈ అవినాష్ రెడ్డిని ఒక్కసారి దద్దమ్మని చేయకుంటే ఇది ఖచ్చితంగా దద్దమ్మని చేయాలా చేసి అప్పటికన్నా జగన్ రెడ్డికి తెలివి వచ్చి ఈ అవినాష్ రెడ్డిని పక్కన పెడితే నిజమైన రాజశేఖర రెడ్డి అభిమానులకు కూడా న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో నువ్వు ఎన్ని ఫోన్లు కొట్టుకున్నా ఎన్ని చేసుకున్నా ఏ నీ వాళ్ళు ఎవరు కూడా నీకు సహకరించక నువ్వు దద్దమ్మైనవు ఇంత జరిగినా కూడా ఇంకా నీకు అర్థం కాలేదా మా పార్టీ కార్యకర్తలు మా నాయకులు మేము కలిసి నిన్ను దద్దమ్మని చేసేసినాము నువ్వేం పెద్దగా ఇంకా నీకు అది అర్థం కాలేదంటే తర్వాతంగా తర్వాత మేమేం చేయలేం లాస్ట్ లో చివరగా ఏదో రైతులు అక్కడికి కి వచ్చింటే మేము అన్ని గెలిచిందో విని గెలిచిందనమాట నిజంగా చెప్తానా ఐదేళ్లలో మంది హార్టికల్చర్ బెల్ట్ మీకు నిజంగా రైతుల పట్ల ఏదంటే ఐదు సంవత్సరాలు డ్రిప్ మీటర్ లేకుండా గోడ అడిచారు ఇన్సూరెన్స్ ఈ రోజు ప్రతి రైతు బ్యాంకు పోయి కట్టుకుంటానా లేదా జగన్మోహన్ రెడ్డి నేనే ఇన్సూరెన్స్ కంపెనీ సృష్టించి ఫ్రీ అని చెప్పి ఎప్పుడు ఎవరికి ఇన్సూరెన్స్ వస్తుందో రాకుండా చేసిన రైతులు మీ పట్లంగా కృతజ్ఞతగా ఉంటారని అనుకోవడం హండ్రెడ్ పర్సెంట్ తప్పు గిట్టుబాటు ధర కల్పిస్తాం తర్వాత ధరల స్థిరీకరణకు మూడు వేల కోట్లు ఇస్తామని మనం అమ్మిన శనియాలకు ఆ తర్వాత డబ్బులు ఇచ్చేదానికి కూడా మీకు దిక్కు లేదు